తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ల పెంపును అడ్డుకునేందుకు అగ్రకులాలు కుట్ర చేస్తున్నాయని తెలంగాణ జై గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు, సూర్యాపేట రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు పంతంగి వీరస్వామి గౌడ్ మండిపడ్డారు. శుక్రవారం జిల్లా కేంద్రంలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో అరవై శాతంకి దగ్గరలో ఉన్న బీసీల జనాభాకి నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనకు కృషి జరుగుతుంటే ఓర్వలేని కొంతమంది కోర్టు ద్వారా అడ్డుకుని బీసీల పొట్ట కొట్టారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో అగ్రకులాల కోసం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు తెస్తే ఏ ఒక్కరూ కూడా వ్యతిరేకించలేదని గుర్తు చేశారు. బీసీ సమాజంలో ఎంతో మంది పేదలు ఉన్నారని, వారికి మేలు చేసేటటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్లను అడ్డుకోవడం దుర్గ దుర్మార్గమైందని అభివర్ణించారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ల విషయమై హైకోర్టు స్టే ఇవ్వడం బాధాకరమన్నారు. రిజర్వేషన్లు అడ్డుకునే కుట్రను ప్రతి ఒక్క బీసీ నాయకుడు ఖండించాలని విజ్ఞప్తి చేశారు. తెలంగాణ ఉద్యమంతో పాటు ఎన్నో ఉద్యమాల్లో ముందున్న బీసీలు నేటికి హక్కుల సాధన కోసం, రిజర్వేషన్ల కోసం ఉద్యమించాల్సిన పరిస్థితి ఉందని వాపోయారు. బీసీ ప్రజలంతా చైతన్యమై రిజర్వేషన్ల సాధనకు ఐక్య పోరాటాలు చేయాలని పిలుపునిచ్చారు. అవసరమైతే బీసీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు రాజీనామా చేసి బీసీ ఉద్యమాన్ని ఉధృతం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జయగౌడ్ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షుడు జలగం సత్యంగౌడ్, జిల్లా గౌరవ సలహాదారుడు దేవత్ కిషన్ నాయక్, జిల్లా కోశాధికారి పాల సైదులు, ఖమ్మం పోటీ అంజయ్య గౌడ్, ఆకుల మారయ్య గౌడ్, ఐతగాని మల్లయ్య గౌడ్, రాపర్తి చానయ్య గౌడ్, పట్టేటి కిరణ్, సారగండ్ల కోటేష్ తదితరులు పాల్గొన్నారు.
బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తే బీసీలు రాజకీయంగా ఉద్యోగ అవకాశాలతోనూ ఎంతో ముందంజలో ఉంటారు. కొంతమంది కుట్రపూరితంగా బీసీ రిజర్వేషన్ను చట్టాన్ని అమ- అడ్డుకుంటున్నారు. ఒక పార్టీ పేరు మీద ఒక పార్టీ పేరు చెప్పుకుంటూ కాలం గడిపిస్తున్నారు. బీసీలు తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం ఉన్నారు. మరి బీసీ మనం అందరం అన్నదమ్ములుగా ఉండాలని, వేరే ఉద్దేశం కాదని, బీసీలకు రిజర్వేషన్ పరంగా వస్తే ఉద్యోగ అవకాశాలు వస్తాయి, అందరం కలిసిమెలిసి అన్నదమ్ములాగా ఉ- ఉంటాం తప్ప మరి వేరే ఉద్దేశం కాదు. కానీ కొంతమంది బీసీ రిజర్వేషన్ అడ్డుకుంటూ కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు. అసలు బీసీ రిజర్వేషన్ రావాలంటే గవర్నర్ ఆమోదం పొందాలి, బిల్లు పాస్ అయితేనే బీసీ రిజర్వేషన్ అనేది అమలవుతుంది. మరి అట్లాంటిది హైకోర్టు కూడా గవర్నర్ ఆమోదం మీకు తెలిపిందని పదే పదే అడుగుతూ నిన్న స్టే విధించడం జరిగింది. దీని యావత్ తెలంగాణ మొత్తం తీవ్రంగా ఖండిస్తున్నారు. తెలంగాణకు ద్రోహం జరుగుతున్నది. కాబట్టి ముందు భవిష్యత్తులో కూడా ఇలాంటి చర్యలు తీసుకోవడం వల్ల ప్రజల్లో చైతన్యం పెరిగి అందరూ కూడా మరి ముఖకంఠంలో దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. కావున ఇప్పటికైనా మరి తెల ఆనాడు తెలంగాణ రాష్ట్రం కోసం ఎంతోమంది మరి మంత్రి పద పదవులు కూడా తునప్రాయంగా పెట్టిర్రు. మరి బీసీ నాయకులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి, శాసనసభలో ఉన్నటువంటి, మరి క్యాబినెట్లో ఉన్నటువంటి మరి మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాజ అవసరమైతే బీసీ నేతలు రాజీనామా పెట్టి మాకు చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించాలని, రాజకీయంగా రిజర్వేషన్ కల్పించాలని ఎంతో మరి ఆశ, మొన్నటిదాకా బీసీ రిజర్వేషన్ వస్తుందని ఎంతో ఆశతో ఎదురు చూసిర్రు. కానీ ప్రజలు ఈ నిన్న వచ్చినటువంటి హైకోర్టు తీర్పు వల్ల వాళ్ళు స్టే ఉంచడం వల్ల మాకు చాలా అన్యాయం జరుగుతుందని మరి యావత్ తెలంగాణ ప్ర ప్రజలందరూ కూడా తీవ్ర ఆందోళనలో గురవుతున్నారు. ఇప్పటికైనా మంత్రులు కానీ, ఎమ్మెల్యే కానీ, కేంద్ర ప్రభుత్వం కూడా మరి గవర్నర్ ఆమోదం తెలిపేలాగా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందంజలో ఉండాలని, లేని పక్షంలో తెలంగాణ మొత్తం కూడా దా నిరసన కార్యక్రమాలు, ధర్నాలు కూడా వెనకాడరని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఒకసారి మరి ప్రజలందరూ బీసీ చట్టం రిజర్వేషన్ రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.